హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి పాలకాయలు. ఈ పాలకాయలు చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా చేసి పిల్లలకు అందించారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు దీంట్లో నువ్వులు ఇంకా పాలు వేసినాం కదా, ఇంకా జీలకర్ర, వాము ఇవన్నీ వేయడం వల్ల ఈ పాలకాయలకి టేస్ట్ కూడా చాలా పెరుగుతుందండి. ఇంకా ఇలా చేసి పిల్లలకి అందించారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు ఇప్పుడు స్కూల్ బంద్ ఉన్నాయి కదా, స్కూల్ సెలవులప్పుడు పిల్లలు ఏమన్నా కావాలని మారం చేస్తారు కదా, అలాంటప్పుడు చాలా ఈజీగా మనం ఈ పాలకాయలను తయారు చేసి పిల్లలకు అందిస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు మారం చేయకుండా. మరి ఇప్పుడు దీనికి కావాల్సిందైతే చూసేద్దాం. నేను ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ బియ్యం పిండి ముడి బియ్యమేనండి, పట్టించిన బియ్యము. ఇప్పుడు మనము ఈ బియ్యం పిండి జల్లెడ పట్టి ఒక కప్పు తీసుకున్నాము కదా, దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుందాము రుచికి సరిపడా. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము, ఒక స్పూను నువ్వులను కూడా యాడ్ చేసుకుందామండి. ఇంకా దీంట్లోకి ముఖ్యంగా పాలు కావాలి, ఇంకా పాలతో తయారు చేస్తున్నాము కాబట్టి పాలు కావాలి. అలాగే కొంచెం కారం కూడా, ఒక పావు స్పూన్ కారం కూడా వేసుకుందాము. ఇంకా ఈ పాలకాయలు తింటున్నప్పుడు కారం కారంగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకా దీనికి నేనైతే పాలు ఒక కప్పు పాలు పడతాయండి. పాలుని ముందుగా కాసి చల్లారిని పెట్టుకోవాలి. ఈ చల్లారిన పాలని ఈ పిండిలో వేసుకుని ఇలా కలుపుకోవాలి. అలాగే ఇంకా మీకు ఇన్ కేస్ పాలు సరిపోకపోతే వాటర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకుని నొక్కితే ఉండవాలి అనమాట. ఇంకా మీరు మొత్తం పాలతో కలుపుకుంటాను అనుకుంటే పాలతో కలుపుకోవచ్చండి. ఇంకా మీకు నాకైతే ఇక్కడ పాలు సరిపోలేదు కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఇలా చపాతీ పిండిలాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. నేను నెయ్యి వేడి చేసిన ఈ గిన్నెలోకి ఈ పిండి ముద్దను వేసేసుకున్నాను. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత పిండి చూడండి చాలా సాఫ్ట్గా అయ్యింది. నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇంకా ఎక్కువ నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు పిండి నానిన తర్వాత ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా అంటే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రెండు అరచేతుల మధ్యలో ఇలా పాలకాయల్లాగా చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి, అంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలా చేసి ఇంకా పక్కన పెట్టేసుకుని అన్నీ చేసి ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని డ్రిప్ సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకాయల్ని ఈ డీప్ ఫ్రై ఆయిల్లోకి వేసేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి కాదు, మనకి ఈ గిన్నెలోకి ఎన్ని పడుతున్నాయో డీప్ ఫ్రై సరిపడా మనకి ఈ పాలకాయలను వేసుకుని ఇలా కిందకి మీదకి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా వేగేటట్టు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చూడండి, మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నాం అనుకోండి పైన మాడిపోతాయి, లోపల అనేది ఇంకా ఉడకవు అన్నమాట. పాలకాయలు సరిగ్గా ఫ్రై అవ్వవు. ఇప్పుడైతే మనము ఇలా అయితే కలుపుకుంటూ మీడియంలోని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఫ్రై చేయాలండి. ఈ కలర్లో దింపినాం అనుకోండి లోపల మనకి ఫ్రై కావు. నేనైతే ఇలా కొంచెం వేగిన తర్వాత చూడండి తీసేసుకున్నాను. మళ్ళీ సెకండ్ ఆయిల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ అవి ఇవి కలిపి మళ్ళీ వేపించుకుంటే అప్పుడు ఈక్వల్గా ఫ్రై అనేది అయిపోతాయండి. ఇలా మనం అన్నీ ఎన్ని చేసుకున్నామో అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుని ఒక డబ్బాలో వేసుకున్నాం అనుకోండి 10-15 రోజులు నిల్వ ఉంటాయి. అంతేకాదండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇంకా మనకు 15 రోజులు ఎక్కడ ఉంటాయండి, 2-3 రోజుల్లోనే ఖాళీ చేస్తారు పిల్లలు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పాలకాయలని పిల్లలే కాదండి పెద్దలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇలా ఇరిస్తే లోపల ఎంత గుల్లగా కట్టమని శబ్దం వస్తుంది. సూపర్ మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోతుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా మురుకులు కూడా వద్దంటారండి, జంతికలు కూడా ఇలానే కావాలంటారు పిల్లలు. అంత టేస్టీగా ఉంటాయి, గుల్లగా, ఇంకా కారంగా వాము వేసినాం కాబట్టి కడుపు నొప్పి కూడా ఉండదు. ఇది హెల్త్కి అరగడానికి కూడా వాము పనిచేస్తుంది కదండి, జీర్ణశక్తిని పెంచుతుంది వాము. అలాగే జీలకర్ర కూడా కఫానికి పైత్యం లేకుండా కూడా చేస్తుంది. పిల్లలకి రెండు కూడా చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తాయి. అలాగే నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఐరన్ శాతం పెంచడానికి తోడ్పడుతుంది కదా, గట్టిదనం ఎముకలకి. ఇంకా మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ పాలకాయల్ని. ఇంకా మనము పాలు కూడా వేసినాం కాబట్టి క్యాలరీలు కూడా ఉంటాయి కాబట్టి మనం ఇలా పిల్లలకి చేసి అందిస్తే ఇష్టంగా తినడమే కాదు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ పాతకాలం నాటి వంటని కూడా మీరు తీసి పడేయవలసిన అవసరం లేదండి. మన పెద్దలు అన్నీ తెలుసుకుని వాళ్ళు ముందుగా అన్నీ తెలుసుకుని మాత్రమే మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వంటకాలను మనకి అందించారు. మరి వాటిని మనము ఉపయోగించుకుందాము. పాతకాలం నాటివని మనము ఈజీగా తీసి పడేయవలసిన అవసరం లేదండి. నేనైతే ఇప్పుడు ముందుగా వేపించుకున్న పాలకాయలను కూడా ఇప్పుడు ఏగుతున్న పాలకాయల్లోకి వేసేసుకుని ఇలా అయితే డీప్ చేసుకున్నాను. చూడండి, గోల్డ్ కలర్ తోటి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. వేడి వేడి పాలకాయలు అయితే రెడీ అయిపోయినాయండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఇరిస్తే టక్కుమని శబ్దం వస్తుంది. అంతేకాదు లోపల కూడా గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ నువ్వుల ఫ్లేవర్తో వాము జీలకర్ర ఇవన్నీ బాగా తెలుస్తున్నాయి అండి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇలా చేసి మీ పిల్లలకి అందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.